Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన శారీరక సుఖానికి మరియు ఆత్మ సుఖానికి మించినది మరి ఒకటి ఉంది. అది ఏంటన్నది వేమన గారు రచించినటువంటి ఒక పద్యం ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి సమాజానికి మంచి మంచి విషయాలు, మంచి మంచి బోధనలు, మంచి మంచి మాటలు చెప్తూ ఉన్నాడు. కానీ అతని ఇంట్లో ఆల్రెడీ ఒకరు చనిపోయి ఉంటారు. ఆ విధంగా చనిపోవడం వల్ల ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క అంటు అనేది కేవలం ఆ కుటుంబంలో వారి యొక్క దేహాలకు మాత్రమే ఉంటుంది. అంతేకాని వారు చెప్పేటువంటి మంచి మంచి విషయాలకు, మంచి మంచి బోధనలకు, మంచి మంచి ప్రసంగాలకు అంటు అనేది ఎలా అంటుకుంటుంది? ఈ యొక్క భౌతిక ప్రపంచంలో కలిగేటువంటి అంటు అనేది కేవలం ఆ యొక్క దేహానికే తప్ప అతడి మంచి మాటలకు, మంచి విషయాలకు ఎలా అంటుకుంటుంది? సో ఇదే విషయాన్ని వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ పద్యం ఏంటన్నది ఇప్పుడు చూద్దాం. అంటు వీడని గుణమే అది దేహ సుఖమవును, అంటు వీడు గుణమే ఆత్మసుఖము, కమ్మనంటు గుణము కలుగునా కలుగురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంటూ వీడని గుణమే అది దేహ సుఖమవును అన్నాడు. అంటే ఈ భౌతిక ప్రపంచంలో మన యొక్క దేహం అనేది దేనినైతే విడిచిపెట్టలేక అంటి పెట్టుకొని ఉంటుందో అటువంటివన్నీ కూడా దేహానికి సంబంధించినటువంటి సుఖాలు అని చెప్పి చెప్తున్నాడు. అలాగే అంటూ విడు గుణమే ఆత్మసుఖము అన్నాడు. అంటే ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం దేనినైతే విడిచిపెడతామో వాటి వల్ల ఆత్మసుఖం కలుగుతుంది. మరియు కమ్మనంటూ గుణము కలుగునా కలుగురా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. అంటే ఒక మంచి మాటకు, ఒక కమ్మని మాటకు అంటూ అనేది ఎలా కలుగుతుంది? అందుకే అన్నాడు కమ్మనంటూ గుణము కలుగునా కలుగురా విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఇక్కడ వేమన గారి తాత్పర్యం ఏమిటంటే, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం దేనినైతే విడిచిపెట్టలేమో అవన్నీ కూడా దేహానికి సంబంధించినటువంటి సుఖాలు. అలాగే మనం దేనినైతే విడిచిపెడతామో అవన్నీ కూడా ఆత్మ సుఖానికి సంబంధించినటువంటి విషయాలు. కేవలం ఒక మంచి మాట, ఒక మంచి గుణం మాత్రమే ఎటువంటి అంటూ అంటుకోనిది. అంటే ఇక్కడ వేమన గారు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో నీ శరీరం వేటినైతే విడిచిపెట్టలేక అంటి పెట్టుకొని ఉంటుందో, ఉదాహరణకు సిరి సంపదలు కానివ్వండి, భోగ భాగ్యాలు కానివ్వండి, శారీరక సుఖాలు కానివ్వండి, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో అలాగే ఈ ప్రాపంచిక జీవితంలో వేటినైతే నువ్వు విడిచిపెట్టలేక నీ మనసుకు అంటి పెట్టుకొని ఎప్పుడూ సుఖదుఖాలలో మునిగి తేలుతూ ఉంటావో అటువంటివన్నీ కూడా ఈ యొక్క దేహ సుఖానికి సంబంధించినవి. అందుకే అన్నాడు అంటూ వీడని గుణము అది దేహ సుఖమవును అన్నాడు. నీవు ఈ యొక్క భౌతిక ప్రపంచంలో దేనినైతే విడిచిపెట్టుకోలేవో అవన్నీ కూడా ఈ యొక్క దేహ సుఖానికి సంబంధించినవి. అలాగే నీవు ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఎప్పుడైతే వీటన్నింటిని విడిచిపెడతావో అప్పుడే అసలైన ఆత్మసుఖము కలుగుతుంది. అందుకే అన్నాడు అంటూ విడు గుణమే ఆత్మసుఖము అన్నాడు. అంతే కదా ఫ్రెండ్స్, మనం ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఏది విడిచిపెట్టలేకున్నా కూడా అది కేవలం మన యొక్క శరీరానికి, దేహానికి సంబంధించినటువంటి సుఖమే అయి ఉంటుంది. కానీ మన యొక్క ఆత్మకు మాత్రం ఈ యొక్క బాహ్య ప్రాపంచిక విషయాల పట్ల ఎటువంటి సంబంధము ఉండదు. ఎందుకంటే ఈ యొక్క ఆత్మ అనేది ఎప్పటికైనా ఈ యొక్క దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం ఏర్పరచుకున్నటువంటి రక్త సంబంధాలు కానీ, భావబాంధవ్యాలు కానీ, మానవ సంబంధాలు కానీ, మరియు ఈ యొక్క శరీరం ద్వారా అనుభవించేటువంటి ప్రతిదీ ఈ యొక్క దేహానికి సంబంధించినటువంటి సుఖమే తప్ప వాటి వల్ల మన ఆత్మకైతే ఒరిగింది ఏమీ లేదు. అందుకే అన్నాడు ఈ యొక్క భౌతిక ప్రపంచంలో మనం వేటినైతే అంటి పెట్టుకుని ఉంటామో అవన్నీ కూడా దేహానికి సంబంధించినటువంటి సుఖాలు. వేటినైతే విడిచిపెడతామో అంటే మనం మరణించిన తర్వాత ఈ యొక్క దేహం విడిచిపెట్టి వెళ్ళిపోతాం కాబట్టి మనం ఈ యొక్క దేహంతో ఇక్కడ ఉన్నంత వరకు మాత్రమే అవన్నీ దేహ సుఖానికి సంబంధించినవి. ఒకసారి మనం మరణిస్తే ఈ యొక్క దేహ సుఖానికి సంబంధించినటువంటి విషయాలన్నీ విడిచిపెట్టి నిజమైనటువంటి ఆత్మసుఖం కలుగుతుంది అని చెప్పి చెప్తున్నాడు. సో ఏ విధంగా అయితే మనం ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఉన్నంత వరకు అంటి పెట్టుకుని ఉంటామో అవన్నీ కూడా ఈ యొక్క దేహానికి సంబంధించినటువంటి సుఖాలు, కానీ ఆత్మకు మాత్రం ఎటువంటి అంటూ ఉండదు కదా. అదేవిధంగా ఒక కమ్మని మాటకు, ఒక మంచి మాటకు, ఒక మంచి గుణానికి కూడా ఎటువంటి అంటూ ఉండదని చెప్పి చెప్తున్నాడు. ఫ్రెండ్స్, మన సమాజంలో కూడా కొంతమంది మహానీయులు, మహానుభావులు, గొప్పవాళ్ళు ఎంతో మంచి మంచి మాటలు, మంచి విషయాలను సమాజానికి చెప్తూ ఉంటారు. అయితే వారి ఇంట్లో ఏదో అంటూ ఉందని చెప్పి వారు చెప్పేటువంటి మంచి మంచి విషయాలను వినకుండా ఉంటామా? లేదు కదా. ఎందుకంటే వారి దేహానికి అంటుకున్నటువంటి అంటూ వారి యొక్క మాటకు ఎలా అంటుకుంటుంది? సో ఒకవేళ అంటూ అనేది ఉంటే కేవలం ఆ యొక్క భౌతిక దేహానికే తప్ప అతడు చెప్పేటువంటి మాటలకు ఉండదు. అందుకే అతడు చెప్పేటువంటి మంచి విషయాలను, మంచి మాటలను సమాజం మొత్తం వింటూ ఉంటుంది. అందుకే అన్నాడు, కమ్మనంటూ గుణము కలుగునా కలుగునా అన్నాడు. అంటే ఒక మంచి విషయానికి కానీ ఒక మంచి మాటకు కానీ అంటూ అనేది ఎలా అంటుకుంటుంది, ఎలా కలుగుతుంది అని చెప్పి వేమన గారి ఉద్దేశం. చూడండి ఫ్రెండ్స్, వేమన గారు ఎంత గొప్పగా చెప్పాడో చూడండి ఈ యొక్క పద్యాన్ని. అంటూ అన్నది కేవలం ఈ యొక్క భౌతిక దేహానికే తప్ప అతడు చెప్పేటువంటి మాటకు కానీ మంచి విషయానికి కానీ ఏ అంటూ అంటుకోదని చెప్పి వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. అంతే కదా ఫ్రెండ్స్, ఎవరైనా ఒక వ్యక్తికి అంటూ ఉంది అంటే అతన్ని ముట్టుకోవడానికి ఆలోచిస్తారు కానీ అతడు చెప్పినటువంటి ఒక మంచి విషయాన్ని కానీ ఒక మంచి మాటను పాటించడానికి ఎందుకు వెనకడుగు వేస్తారు? అందుకే అన్నాడు, కమ్మనంటూ గుణము కలుగునా కలుగురా అన్నాడు. ఎందుకంటే అటువంటి మంచి మాటలకు, మంచి విషయాలకు అంటూ అనేది ఎలా అంటుకుంటుందిరా అని వేమన గారి ఉద్దేశం. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క భౌతిక ప్రపంచంలో ఈ యొక్క దేహానికి సంబంధించి ఎటువంటి సుఖాలు ఉంటాయి, వాటిని విడిచిపెట్టలేకపోతే అవి దేహ సుఖాలు అవుతాయి, విడిచిపెట్టేదే ఆత్మసుఖము. సో ఏ విధంగా అయితే మనిషి యొక్క శరీరానికి ఉన్నటువంటి అంటూ ఆత్మకు అంటుకోదో అదే విధంగా ఆ వ్యక్తి చెప్పేటువంటి ఒక మంచి మాటకు, ఒక మంచి విషయానికి ఎటువంటి అంటూ ఉండదని చెప్పి వేమన గారు తన పద్యం ద్వారా చాలా చక్కగా వివరించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.